బాబీని అయితే కూర్చోబెట్టి స్వర దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. నువ్వు ఈ నాటకంలో బాగా నటించాలి, నువ్వు చిన్ని కృష్ణుడివి, అది గుర్తుపెట్టుకో, చిన్ని కృష్ణుడిలాగే నువ్వు కూడా ఉండాలి, సరేనా, కూర్చో నీకు రెడీ చేస్తానని చెప్పి మొత్తం బాబీకి అయితే కాస్ట్యూమ్స్ అన్నీ వేసి రెడీ చేస్తుంది. అలా రెడీ చేయడం చూసి బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి మేడం మీరు ఎంత బాగా రెడీ చేస్తున్నారో తెలుసా, అదే మా జాను అయితే అలా కాదు, నా మీద విరుచుకుపడుతూ ఉంటుంది, నన్ను రెడీ చేస్తుంది, కానీ నా మీద ఎంత కోపంగా ఉంటుందో తెలుసా, ఏదో మా అబ్బాయి చెప్పాడనే తప్ప తనకైతే మాత్రం నన్ను రెడీ చేయడం కానీ తినిపించడం కానీ అస్సలు ఇష్టం లేదు అమ్మాయి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అలా జాను గురించి అయితే చెప్తూ ఉంటే స్వర అయితే తను అలానే ప్రవర్తిస్తుంది, తనకి పొగరెక్కువ అని చెప్పి స్వర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మాయి మేడం మీరు మాత్రం నాకు ఎంత బాగా రెడీ చేస్తున్నారో, మీరే నాకు అమ్మగా ఉంటే బాగుండు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కమిటీ మెంబర్స్ వచ్చి ఒక తప్పు జరిగింది అని చెప్పి అంటారు. ఏంటి ఆ తప్పు అని చెప్పి స్వర అడుగుతుంది. ఆ మాటలకు అతను ఇలా అంటూ ఉంటాడు, యశోద క్యారెక్టర్ వేసే అమ్మాయికి కాళ్ళు బెనికింది, ఆ అమ్మాయి ఇప్పుడు లేవలేకపోతుంది, ఇప్పుడు ఈ నాటకాన్ని ఆపేయాలనుకుంటున్నామని చెప్పి అంటాడు. ఆ మాటలకి స్వర చామంతి అయితే అలా ఎలా ఆపేస్తారు, ఈ నాటకం జరగాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది స్వర. అయితే ఆ యశోద క్యారెక్టర్ నువ్వే వెయ్యు స్వర అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఏంటి నేనా అని చెప్పి స్వర అంటుంది. అవును నువ్వే, ఈ చిన్ని కృష్ణుడికి యశోదమ్మవి నువ్వే, నువ్వే ఆ క్యారెక్టర్ వేసి ఈ నాటకం ఆగిపోకుండా చూసుకోవాలి స్వర అని చెప్పి చామంతి అంటుంది. అవునా సరేలే అని చెప్పి స్వర అంటుంది. ఇక ఈ చిన్ని కృష్ణుడికి తల్లి అయ్యే భాగ్యం నీకు ఈ రకంగానైనా దక్కుతుంది, నువ్వు ఈ చిన్ని కృష్ణుడిని యశోదమ్మలా చూసుకో అని చెప్పి తనను కూడా రెడీ అవ్వమంటుంది చామంతి. దానికి స్వర అయితే సరే చామంతి నేను కూడా రెడీ అవుతాను, యశోదమ్మలాగా నేను కూడా యాక్ట్ చేస్తాను అని చెప్పి అంటుంది. దానికి అక్కడ బాబీ అయితే సరే నువ్వు నాకు అమ్మవా అని చెప్పి అక్కడ ఉన్న బాబీ అయితే స్వరాన్ని హగ్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.